శ్రీనివాసరావు గారు, మరో అంశం ఏంటంటే ఈ నక్సల్స్ ఏరివేతకు డ్రోన్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ, ఈ నేపథ్యంలో అంటే నక్సల్స్కి అయితే మాత్రం చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. దాదాపు 27 మంది నక్సల్స్ అయితే మాత్రం మృతి చెంది, ఇందులో ప్రధానమైనటువంటి అందులో కీలకమైనటువంటి నేత చలపతి కూడా మృతి చెందారు. ఈ డ్రోన్ టెక్నాలజీ అంటే ఒక పక్క కేంద్రం కూడా హోంశాఖ కూడా చెప్తుంది 2026కి మావోయిస్టులు అంతమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పేసి హోంమంత్రి కూడా ఆదేశించింది. ఈ డ్రోన్ టెక్నాలజీ మాత్రం వీళ్ళకి ఒక అంటే కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది ఈ నక్సల్స్ మావోయిస్టులకి.
అవునండి, ఎందుకంటే యాక్చువల్గా ఎన్డీఏ ప్రభుత్వం, అందులో బీజేపీ ప్రభుత్వం నక్సల్స్ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తారు, ఉక్కుపాదం మోపుతారండి వాళ్ళు. మన గతం నుంచి చూస్తున్నాం.
అవును.
అలాగే ఈ ఉద్యమం కూడా బలహీనపడినట్టు అనిపిస్తూ ఉంది నాకు. వాళ్ళ కేడర్ నిర్మాణం కూడా తగ్గిపోయింది. దానికి కారణం మనం రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏ ఎన్కౌంటర్ జరిగినా దాడులు ప్రతి దాడుల విషయంలో ఇవాళ రాజ్యాన్ని పై చేయి అవుతా ఉంది, స్టేట్ The state.
అవును. అవును.
ఇక్కడ ఈ అజ్ఞాతంలో గడిపే వాళ్ళందరూ కూడా వాళ్ళ పోరాటం ఎవరి కోసం చేస్తున్నారో, ఎందుకోసం చేస్తున్నారో అర్ధరహితంగా కనిపిస్తుంది. వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్లో యూట్యూబ్ చూసుకుంటూ కూర్చున్నారు.
అవును.
వాళ్ళు ఎవరి కోసం పోరాటం చేస్తున్నారో ఇది చాలా దురదృష్టకరమైన.
అవును.
వాళ్ళ పోరాట వైఖరిని మార్చుకోవాలి, పందాన్ని మార్చుకోవాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు శ్రమ, వాళ్ళ యుద్ధం, వాళ్ళ పోరాటం అనేటువంటి నిర్వీర్యం వృధా అయిపోతున్నప్పుడు వాళ్ళు ఉద్యమ పందాన్ని మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. అయితే ఇందులో కూడా చిన్న లోపాలు ఏంటంటే, ఆ ఉద్యమం బలహీనపడడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు అమరుడైన ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన ఈ చలపతి అలియాస్ సమరెడ్డి, ఇతను చరిత్ర చూసుకుంటే ఖచ్చితంగా ఇతను పాలిగాళ్ళకి బానిసగా పనిచేసేయండి. అతను మన ఉద్యమాన్ని, అతని పోరాటం అవమానించలేం.
అవును.
కానీ ఆ ఉద్యమాన్ని బలహీనపడటానికి కారణం ఏంటంటే, ఇటువంటి వ్యక్తులు కొంతమంది పాలిగాళ్ళకి కలిసి పనిచేసినప్పుడు వాళ్ళ చరిత్ర చేసుకుంటారు.
అవును. అవును. అవును.
చిత్తూరు లాంటి చోట మీకు వరంగల్లో, లేకపోతే నల్లమల అడవులు మధ్యలో దండకారణ్యంలోను, లేకపోతే శ్రీకాకుళంలోను చిలకల కత్తులు చూస్తాయంటారు. అటువంటి చోట నుంచి పోరాటం పెత్తందారుల మీద పోరాటం పుట్టి త్వరలో గడియల మీద యుద్ధాలు చేసిన చరిత్ర నుంచి ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్న చిత్తూరు జిల్లా లాంటి చోట వ్యవసాయ ఆధారంగా పాడి పరిశ్రమ ఉన్న చోట నుంచి అతను ఉద్యమానికి ఎలాగొచ్చడం కాదండి.
అవును. అవును.
వాళ్ళు తయారు చేసి పెట్టుకుని ఈ ఉద్యమంలోకి జొరిపేశారు.
అవును.
ఉద్యమంలో జొరిపేస్తే వాళ్ళు చూడండి, వాళ్ళు ఇప్పుడు మీకు ఇక్కడ బలహీనపడింది నేను ఎందుకంటానంటే, రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి మొదలెడితే అతను ఈ అన్నల్ని ఎంత దగా చేసాడు, చర్చలకి పిలిచి వాళ్ళ ఐడెంటిటీ, వాళ్ళ ఉనికిని గమనించి వాళ్ళందరినీ మట్టు పెట్టేశాడు. తినే ఆహారంలో విషం కలిపేసి వాళ్ళందరినీ మట్టు పెట్టేశారు. చాలా పచ్చి దగా మోసం చేశారు. వాళ్ళు కూడా ఈ అన్నలు కూడా, అన్నల్లో కూడా రాజశేఖర రెడ్డి మనుషులు చంపేసి ఇది ఎన్కౌంటర్ జరుగుతున్నప్పుడు తప్పించేసి పక్కకు తప్పుకోమని ఇవన్నీ వార్తలు ఎవరు దాయలేడండి. ఇది ఏదో రూపంలో ఎవడో ఒకటో రూపంలో అభూత కల్పనలు ఏముండవండి. వీళ్ళు పరిటాల రవీంద్ర గారు హత్య దగ్గర నుంచి ఉమేష్ చంద్ర గారు, కేఎస్ వ్యాసు ఇలాంటి వాళ్ళు ఎవరిని వాళ్ళు ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళు ఎవరిని మట్టు పెట్టాలన్నా వాళ్ళు రాజకీయ హత్యలకి ఈ నక్సలు చేసిన హత్యలుగా వాళ్ళ మీద నెట్టేసి వాళ్ళు ముసుగ్గా వాడుకున్న చరిత్ర మనం చూసాం. కాబట్టి అలాగే చంద్రబాబు నాయుడు గారు అలిపిరి దాడిలో చేరిన గంగిరెడ్డి, ఇప్పుడు ఈ చలపతి వీళ్ళందరూ ఉన్నారు. మరి తర్వాత మరి రాజశేఖర రెడ్డి భూదోపిడీ కానీ ఆ ఇడుపులపాయలో ఎస్ఐండి భూములు కొలగొట్టేసిన దాని మీద ఒక్కడంటే ఒక్కడన్నా మాట్లాడండి. వీళ్ళ అరాచకాల మీద, ముదిగొండ కాల్పుల మీద కానీ, రాష్ట్రంలో జరిగిన అరాచకం మీద కానీ, ఈ ఆర్థిక దోపిడీ మీద కానీ జగన్ అప్పుడు ఆ కిడారి శ్రవణ్ కుమార్ని చంపేశారు అక్కడ. అంటే వీళ్ళు రాజకీయ ప్రత్యర్థులు అంతమొందించడానికి ఉపయోగపడుతున్నాయి కదా వీళ్ళు. వీళ్ళు ఈ ప్రజలు వీళ్ళకి ఏ రకమైన మా మద్దతు లభిస్తుందండి? మామూలుగా రాజ్యానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, రాజ్యం కఠినంగా ఉన్నప్పుడు, అణిచివేత చేస్తున్నప్పుడు, వాళ్ళ వైఖరి, వాళ్ళ వ్యవహార శైలి ఇలా కనిపిస్తున్నప్పుడు ప్రజల మద్దతు ఎంతో కొంత ఉండేదండి. ఇదివరకు అన్నలను ప్రాణంగా చూస్తున్నారు. పర్సనల్ గా నాకు కూడా వాళ్ళ కష్టం, వాళ్ళ పోరాటం చూస్తే నాకు ఒక రకంగా వాళ్ళ పట్ల ఎంతో సానుకూలత ఉండేది. అటువంటిది ఇటువంటి చలపతి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఆ ఉద్యమంలో చేరి ఉద్యమాన్ని బలహీనపరిచి ఉద్యమాన్ని ఎందుకు తోటి కామ్రేడ్ల ప్రాణాలను వీళ్ళు బలిచ్చేశారండి. ఇవాళ ఆటోమేటిక్ గా అదే పులికి ఈయన బలైపోయాడు.
రైట్.
ఏంటంటే వీళ్ళు ఏం సాధించారు?
అవును, అది
అంటే ఒక రాజ్యంలో ఒక పెత్తందారికి, ఒక క్రూరుడైన పాలకుడికి మద్దతుగా కొంతమంది పనిచేయడం అనేటువంటి చాలా దురదృష్టకరం. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు.
అదే
అది తెలిసి పూర్తిగా తెలుసుకుంటే కనుక ఈ విషయాలు అర్థమవుతాయి.
రైట్. అదే ఉద్యమం బలహీన పట్టడానికి ఇలాంటి అంశాలు కూడా కారణమవుతాయి.